క్రైసలాట్ ఏప్రిల్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుని వాగ్దానం దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపును గాక రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం విశ్వాసము అనగా కనిపించని దేవుణ్ణి తగినన్ని రుజువుల చేత నమ్మి తద్వారా ఆయనకు ఇష్టకరమైన జీవితము జీవించుట ప్రభువును విశ్వసించి ఆయన ఇచ్చిన వాక్యమును ధ్యానించి మన జీవితంలో ప్రతి సమస్యకు ఆ వాక్యము నుండి ప్రార్థన ద్వారా జవాబు పొందిన ఎడలా సమాధానముతో జీవించడము విశ్వాసము అనగా కనిపించని దేవుణ్ణి తగినన్ని రుజువుల చేత నమ్మి తద్వారా ఆయనకు ఇష్టకరమైన జీవితము జీవించుట ప్రభువును విశ్వసించి ఆయన ఇచ్చిన వాక్యమును ధ్యానించి మన జీవితంలో ప్రతి సమస్యకు ఆ వాక్యము నుండి ప్రార్థన ద్వారా జవాబు పొందిన ఎడలా సమాధానముతో కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ఐ మీన్ యూ